ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రియ స్నేహితులారా, నేను లండన్లో ఉండడాన్ని బట్టి, కాలము, సమయంలో, ఇక్కడ ఉన్న పరిస్థితులు, పనులను బట్టి అనుదినము వాక్య ధ్యానాల్ని అప్లోడ్ చేయలేకపోతున్నాను. కానీ ప్రార్థించండి, త్వరలో కొంత పరిస్థితులు నాకు ఇక్కడ అనుకూలించి స్థిరపడినట్లయితే అనుదినం వాక్య ధ్యానాలు అప్లోడ్ చేయగలుగుతా. కనుక ఈ సేవ కొరకు ప్రార్థన చేయవలసిందిగా మనవి, ప్రార్థించాలని వేడుకుంటున్నాను. ప్రభు వైపు చూస్తూ నేటి ధ్యాన భాగంలోకి వెళ్దాం. కృపా కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి ఆయత్తపరచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వారలారా, అడ్వెంట్ కాలము, క్రిస్మస్ కాలం ప్రాముఖ్యంగా లండన్లో చాలా ఆహ్లాదకరమైనటువంటి సమయం. రోడ్లంతా విద్యుత్ దీపాలతో, అలంకరణలతో అద్భుతంగా తీర్చిదిద్దబడుతుంది. యునైటెడ్ కింగ్డమ్లో, ఈ దేశంలో ఉన్నటువంటి వారు ఇక్కడ షాపింగ్ చేయాలి లండన్లో అని దూర ప్రాంతం నుంచి వచ్చి షాపింగ్ చేస్తూ ఇక్కడ క్రిస్మస్ లైట్స్ చూస్తూ వెళ్తుంటారు. అయితే వారి ప్రయాణం మాత్రమే కాక క్రిస్మస్ నేపథ్యంలో, యేసు ప్రభుల వారి జనన నేపథ్యంలో అనేక యాత్రలు, ప్రయాణాలు అందులో ఉన్నట్టుగా మనం చూస్తాం. అందులో ప్రాముఖ్యమైనటువంటి ఒక విషయం ఏంటంటే, ఎలిజబెతుని కలవడానికి మరియ గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. మరియా యోసేపులు బెత్లెహేముకు ప్రయాణము, బెత్లెహేంలోని శిశువును చూడడానికి జ్ఞానుల ప్రయాణము, యేసు ప్రభుల వారు జన్మించిన సమయంలో యేసు ప్రభుల వారిని చూడడానికి గొర్రెల కాపరుల ప్రయాణము, అక్కడ నరమేధం జరగబోతుంది గనుక అక్కడి నుంచి శిశువుని కాపాడాలి అని యేసు ప్రభుల వారి తల్లిదండ్రులు యోసేపు మరియలు ఐగుప్తు ప్రయాణము, హేరోదు చనిపోయినాడని తెలిసిన తర్వాత అక్కడ ఐగుప్తు నుండి తిరిగి నజరేతు ప్రయాణం. ఈ రీతిగా అన్ని ప్రయాణాలు మనం చూస్తూ ఉన్నాం. ఇన్ని ప్రయాణాలు, ఇన్ని యాత్రలు, వీటన్నిటి నడుమ ఒక విషయం జ్ఞాపకం రావాలి. మన జీవితం కూడా ఒక ప్రయాణమే, మన జీవితం కూడా యాత్రనే. రేపేం జరుగుతుందో మనకు తెలియదు. మనం వెళ్ళేటువంటి బాట కొత్తగా ఉన్నట్టే మన జీవితంలో రేపేం జరుగుతుందో, ముందు ఎక్కడికి వెళ్తామో, ఏం సంభవించనయ్యిందో మనం ఎరగం. నీ ముందర నడుచువాడు యెహోవా. ఈ యాత్రలో ఈ కష్టమైనటువంటి స్థితిగతుల గుండా వెళ్తుండగా రేపేం జరుగుతుందో అనేటువంటి భయము మధ్యలో దేవుని వాక్యం ఏమిటంటే, నీ ముందర నడుచువాడు, నీకంటే ముందు నడుచువాడు నీ దేవుడు.
చూడండి, క్రిస్మస్ కాలంలో ఎంత ఆదరణకరమైందో. క్రిస్మస్ ఎంత వేడుక, ఎంత సంతోషంగా జరుపుకుంటామో దాని వెనుక ఎంతో శ్రమ, ఎంతో త్యాగం, ఎంతో ప్రేమతో కూడినటువంటి జీవితం ఉంది. ఎందరి ప్రేమ, ఎందరి త్యాగం, ఎందరి సుఖదుఖాలు దాటొస్తే అక్కడ దేవుని తోడు, దేవుని నడిపింపు కలిగినటువంటి ఒక స్థితి. ఆ గొప్ప స్థితిని దేవుడిస్తా ఉన్నాడు. ఈ దినం మనతో అంటా ఉన్నాడు, నీ ముందర నేను నడుస్తా ఉన్నా. రెండోది, నీతో కూడా ఉన్నా. చూడండి, తోడైన దేవుడు, ముందర నడుచువాడు. ముందర ఎవరు నడుస్తారు? ఈరోజు పెద్ద నాయకులు, అధికారులు వస్తూ ఉన్నారంటే వారికి ముందు పైలట్ వెహికల్స్ వస్తాయి. చీఫ్ మినిస్టర్ గారు, ప్రైమ్ మినిస్టర్ గారు ఆ దారిలోకి రాకముందు ఆ రోడ్డు అంతా క్లియర్ ఉండాలి. ఏ అబ్స్ట్రక్షన్ ఉండకూడదు, ఎక్కడ అడ్డు ఉండకూడదు, ఏ సమస్య ఉండకూడదు. ముందు పైలట్ వెహికల్స్ వెళ్తాయి. ఆ పైలట్ వెహికల్స్ ట్రాఫిక్ని క్లియర్ చేస్తాయి, పక్కకు జరిపేస్తాయి. ఏ అవంతరాలు, వారి యాత్ర ఎక్కడ ఆగకుండా, ఎక్కడ సమస్య కాకుండా వారు బయలుదేరిన దగ్గర నుంచి చేరే వరకు గ్రీన్ ప్యాసేజ్, ఏది అడ్డు లేకుండా వెంటనే వెళ్ళిపోతూనే ఉంటుంది. అటువంటి ఏర్పాటు చేసేదాన్ని ముందర వెళ్ళడం అంటారు, ఫోర్ రన్నర్ అంటారు. యేసు ప్రభుల వారి కంటే ముందుగా యోసేపు, యోహాను ఫోర్ రన్నర్గా వచ్చినారు. ఇప్పుడు దేవుని వాక్యం చెప్తా ఉన్నాను, నీ ముందర నడిచివాడు యెహోవా, నీతో కూడా పక్కనే ఉంటే ఎంత ధైర్యమో. తల్లిదండ్రులు ఉంటే పిల్లలకు ధైర్యం, దేవుడు ఉంటే మనందరికీ ధైర్యం. ఆయన తోడుగా ఉన్నాడు. చూడండి, కష్టమైన మార్గంలో, బాధలో, శ్రమలో వెళుతుండగా తోడుగా ఉన్న దేవుడు, ఎన్నడూ విడువను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు. కనుక ఆ నమ్మదగిన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఏమంటా ఉన్నాడు, భయపడకుము, విస్మయం పొందకు, భయపడకు, కన్ఫ్యూజ్ అవ్వకు, ప్రభు ఉన్నాడు, ధైర్యంగా ముందుకెళ్ళండి. ఈ క్రిస్మస్ ధైర్యాన్ని అందించే సందేశం. ఈ క్రిస్మస్ ఈ జీవిత యాత్రలో మనకంటే ముందు నడుస్తూ తోడుగా ఉన్న దేవుడు ఉన్నాడు. కనుక ధైర్యంతో, నిరీక్షణతో ముందుకు వెళ్దాం. ఎన్నెన్నో భయాలు, ఎన్నెన్నో కష్టాలు ఎదురైనా వాటన్నిటి నడుమ మనల్ని బలపరిచి ముందుకు తీసుకెళ్లే ప్రభు ఉన్నాడు. దేవుని కృప మనందరి తోడైండును గాక. Amen. God bless you.